హాయ్ అండి, welcome back to Zoya's kitchen. ఈరోజు న్యూ రెసిపీ చూపిస్తున్నానండి, కూరగాయలతో పచ్చడి. చూడండి, మనకు కావాల్సిన కూరగాయలు వంకాయలు, దొండకాయలు, బెండకాయలు, టమాటోస్, ఆనియన్, పచ్చిమిర్చి అండి. ఇవే మనకు కావాల్సిన కూరగాయలు. సో simple and easy అండి. ఒక మ్యాంగో కూడా తీసుకున్నాను. వీటన్నిటిని బాగా వాష్ చేసి కూరగాయలన్నీ ఈ విధంగా కట్ చేసుకొని దీంట్లో వంకాయలు అయితే వేయలేదండి, చూశారు కదా. ఈ కూరగాయలన్నింటినీ మనం బాండ్లీలో యాడ్ చేసుకోవాలి. వంకాయలు కొద్దిగా ఇవి మగ్గాక వేయాలండి, ఇప్పుడే వేయకూడదు, ఎందుకంటే అవి కొద్దిగా చేదుగా అయితే చేంజ్ అవుతాయండి. సో నేను ఉడికేటప్పుడు యాడ్ చేస్తాను. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. కూరగాయలు బాగా ఫ్రై అవ్వడానికి మనం ఆయిల్ యాడ్ చేస్తున్నామండి, చూసారు కదా. ఇప్పుడు దీంట్లో సరిపడా ఉప్పు వేయండి. కల్లుప్పు వేస్తే మంచిదండి, మంచి టేస్ట్ వస్తుంది ఇప్పుడు. సో నేను కల్లుప్పు వేసాను. వీటన్నిటిని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి ఒక ఫైవ్ మినిట్స్. ఇప్పుడు ఒకసారి మూత తీసి ఒక్కసారి కూరగాయలు కలపాలండి. చూడండి, గంటి తీసుకొని ఇలా ఒకసారి కింద మీద చేసి దీంట్లో వంకాయలు వేయండి. వంకాయలు నేను ఐదు వంకాయలు తీసుకున్నానండి. కట్ చేసి ఇలా యాడ్ చేసుకోవడం వల్ల వంకాయలు చేంజ్ అవ్వవు, కలర్ చేంజ్ అవ్వవు, ప్లస్ టేస్ట్ కూడా చేంజ్ అవ్వదండి. సో ఇప్పుడు చూడండి, కూరగాయలన్నీ బాగా మగ్గాయండి. ఇలా నేను మీడియం ఫ్లేమ్లోనే అన్నీ బాగా ఉడికించుకున్నాను. బాగా మెత్తబడే వరకు ఫ్రై చేసుకున్నానండి. వాటర్ ఏం యాడ్ చేయలేదు, చింతపండు కూడా యాడ్ చేయొద్దు. వీటన్నిటిని రోకలి బండలో నేనైతే ఇలా పచ్చళ్ళ దంచేసుకున్నానండి. మిక్సీ వేయడం కంటే రోకలి బండ ఉంటే మీరు కూడా తప్పకుండా రోకలి బండలోనే ట్రై చేయండి. ఇది ఈ పచ్చడి నార్మల్గానే బాగుంటుందండి, కాకపోతే నేను కొద్దిగా పోపు వేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకోండి, ఎక్కువ ఏం అవసరం లేదు, ముందుగానే మనం ఆయిల్ యాడ్ చేసాం కదా. సో దీంట్లో ఆవాలు, తర్వాత తెల్లగడ్డ, కర్రీ లీవ్స్ ఇవేనండి మనం కావాల్సినవి. ఇవి వేసేసి దీంట్లో ఇంగువ, కొద్దిగా ఇంగువ అనేది యాడ్ చేసుకోండి. ఇంగువ యాడ్ చేయడం వల్ల చాలా మంచిదండి, ఆరోగ్యానికైతే చాలా మంచిది. ప్లస్ పచ్చడికి, సాంబార్కి యాడ్ చేయడం వల్ల ఇంగువ అనేది మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఇలా యాడ్ చేసుకొని పోపు అనేది వేసాను. చూడండి, మన పచ్చడి అయితే రెడీ. ఇది వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే ఎంత రుచిగా ఉంటుందో. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Please like, share and subscribe my channel. So ఎవరికైనా తెలియని వాళ్ళకి ఈ రెసిపీ మీరు షేర్ చేయడం వల్ల చాలా యూజ్ అవుతుందండి. ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. Thank you for watching.